Ramachandrapuram C I కులం పేరుతో చేసిన కామెంట్స్ పై రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ స్పందించారు. ఆంధ్రప్రదేశ్లో కుల రాజకీయాలు నడుస్తున్నాయన్నారు. ఈ మధ్య కులాల మధ్య కుంపటి పెట్టే నాయకులు తయారవుతున్నారని మండిపడ్డారు. వారిని గుర్తించి దూరం పెట్టాలని వాసంశెట్టి సూచించారు.
పోలీస్ ఉన్నతమైన పోలీస్ శాఖలో ఉంటూ ప్రజలందరూ కూడా సమానమే, కులాలందరూ కలిసి ఉండాలి, కులాల మధ్య గొడవలు రాకూడదు అని ప్రయత్నించవలసిన ఉన్నతమైన స్థితిలో ఉండి ఆయన అలా మాట్లాడటం దురదృష్టకరం. ఏదేమైనప్పటికీ ఆ చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ దానికి మనం ఇంకో మాటలు కూడా మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే అది ఆయన అలా మాట్లాడకుండా ఉండవలసింది, ఆయన మాట్లాడారు కాబట్టి దాన్ని ఆయన బాధ్యత వహించాలి. అలాగే ఉన్నత స్థాయి అధికారులు కూడా ఆయన్ని విఆర్లో పెట్టడం జరిగింది. దానికి ఈ ఆంధ్ర పాలిటిక్స్ లో కులం బేస్డ్ పాలిటిక్స్ జరుగుతుంది. యాభై ఏళ్ళు యాభై ఎనిమిది వేల మంది శెట్టిబలిజ సంఘీయులు, యాభై ఐదు వేల మంది కాపు సంఘీయులు కూడా ఉన్నారు. అది బ్యాలెన్స్ చేసుకోవడానికి ఏదైనా గొడవలు జరిగితే కులాల మధ్యన ఆ బ్యాలెన్స్ చేసుకోవాలి కాబట్టి కలయిక ఉంది. అక్కడ పోలీసుల్లో ఇద్దరు ఎస్సీస్ ఉన్నారు, అలాగే ఇద్దరు బీసీలు కాపులు కూడా ఇద్దరు ఉండటం జరిగింది, ఒక ముస్లిం సోదరుడు కూడా ఉండటం జరిగింది. ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు ఆ ఆయన ఆ ఉన్నతాధికారిగా పోలీస్ శాఖలో ఉండి ఆయన మాట్లాడకుండా మాటలు. సో అది ఎలక్షన్ కోడ్ ఉందా లేదనేది అది వేరే విషయం. అసలు ఆ రకంగా ఎలక్షన్ కోడ్ లేకపోయినా కూడా మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడారు.